ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. వృశ్చిక రాశి వారికి గనక మనం పరిశీలిస్తే కుజుని మార్పుని మనం తీసుకుందాం అండి. యాక్చువల్గా ఇక్కడ కుజుడు లగ్నాధిపతి అలాగే షష్టమాధిపతి అవుతాడు. ఏకాదశంలో ఉండటం వల్ల వీళ్ళకి కొంతవరకు లాభాన్ని ఇచ్చాడనే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఈయన ద్వాదశంలోకి వెళ్ళబోతున్నారు. సో ద్వాదశంలోకి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొంత ఆరోగ్యము, హాస్పిటల్స్, ఖర్చులు, ప్రయాణాలు ఇలాంటివి ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విషయాలన్నిటిపైన కొంచెం మీరు జాగ్రత్తలు అనేవి మాత్రం తీసుకుంటూ ఉండాలి. వృత్తిపరంగా మాత్రం వీరికి కొంతవరకు అనుకూలత అనేది ఉండబోతోంది. అలాగే ఆర్థికంగా మీకేమీ ఇబ్బందులు ఉంటాయని నేను చెప్పను. కానీ వృత్తిపరంగా మాత్రం మార్పులు చేర్పులు ఉండటం, కొత్త ప్రాజెక్టులు, కొత్త అసైన్మెంట్లు, లేకపోతే మీరు ఏదైనా సరే ఏదైనా కంపెనీ లాంటివి మారాలని అనుకోవటం, మారే ప్రయత్నం చేయటం, ఇలాంటివి కూడా మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఆస్తిపాస్తుల గురించి కూడా ఈ మాసంలో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవటం. అంటే ఏంటంటే బేసిక్గా ఏవైనా ఇల్లు, స్థలాలు, పొలాలు అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, కొనటం కంటే కూడా అమ్మటం, వీటిపైన మీరు ఎక్కువగా ఆసక్తి చూపించే అవకాశాలు కనపడుతున్నాయి. సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం ఇక్కడ బేసిక్గా కొంచెం వీళ్ళు ప్రయత్నం అయితే చేయాల్సి ఉంటుంది. కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే ఇక్కడ ప్రధానంగా ఈ రాశి వారు కూడా కొన్ని కొన్ని విషయాలలో జాగ్రత్తలు వహించడం అనేది అవసరం అన్నమాట. సో ఇందులో మెయిన్గా వీరి ఆరోగ్యం గురించి, మీ సంతానం యొక్క ఆరోగ్యం గురించి, అలాగే వారి యొక్క విద్య, ఉద్యోగ, వ్యాపారాల గురించి, సంతాన యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా, పెట్టుబడులు పెడుతున్నా, వీటికి సంబంధించి ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్త వహించాల్సిన పరిస్థితులు అనేవి మాత్రం మీకు కనపడుతూ ఉంటాయి. సో మానసికంగా ప్రశాంతత అనేది తగ్గుతూ ఉంటుంది. అది మీకు కొంచెం నిద్ర లేకపోవటం, లేకపోతే అశాంతిని కలిగించటం, మీరు ఏమైతే మొత్తం ప్లానింగ్ వేసుకొస్తారో ఆ ప్లానింగ్ అంతా జరగలేదు అని అనుకోవటం, అలాగే అనుకున్న విధంగా మీ కుటుంబ సభ్యులతోటి సమయం గడపలేకపోవటం, లేదా ఎక్కువగా రెస్ట్లెస్గా తిరగడం, ఎక్కువగా ప్రయాణాలు లాంటివి చేయటం, ఒక చోట నిలవకపోవటం, ఉండకపోవటం, ఇలాంటివన్నీ కూడా మీకు కొంతవరకు కనపడుతూ ఉంటాయి. సో ఓవరాల్గా ఉద్యోగస్తులకి కొంచెం శ్రమ ఉంది. బట్ ఇక్కడ మీకు లీవ్స్ లాంటివి కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినా కూడా ఉద్యోగ పరంగా మాత్రం ఈ మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. వ్యాపారస్తులకి మాత్రం వ్యాపార పరంగా ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా ఇతర రంగాలలో ఉన్న వారికి, ఇతర వృత్తులలో ఉన్న వారికి కూడా ఆశాజనకంగా ఉంటుంది. అయితే మీకు మార్పులు చేర్పులు ఇంటర్నల్గా కూడా ఉండే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. ఆరోగ్యం గురించి, అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా మీ శరీరం గురించి, మీ యొక్క రెస్ట్లెస్నెస్ ఏదైతే ఉందో దాని గురించి మాత్రం మీరు జాగ్రత్తలు అనేవి తీసుకోవటం అవసరం. అలాగే ప్రయాణాలు చేస్తూ ఉంటారు అని ఇందాకే చెప్పుకోవడం జరిగింది. అలాగే మీ యొక్క అన్నదమ్ములతోటి, అక్కచెల్లెళ్ళతోటి, కుటుంబ సభ్యులతోటి వాదోపవాదాలు రాకుండా ఉండేందుకు మాత్రం జాగ్రత్త వహించాలి. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలో చూద్దాం. ఈ రాశి వారికి కనుక మనం గమనిస్తే వీరు కూడా కొంత సంతానానికి సంబంధించి ఎక్కువగా ఇబ్బంది పడటం అనేది కనపడుతోంది. కాబట్టి మీరు సంతాన గోపాల స్వామి వారి వ్రతం చేయటం కానీ, హోమం చేయటం కానీ, అలాగే బాలకృష్ణుడిని ఆరాధన చేయటం ఇది చాలా చాలా అవసరం అండి. ఇది చేయండి. అలాగే విద్యార్థులు ఎవరైతే విద్యలో ఇబ్బంది పడుతున్నారో మీరు మాత్రం హయగ్రీవ స్తోత్రం చదువుతూ ఉండటం, దీంతో పాటు మీరు సరస్వతి హోమం కానీ, దక్షిణామూర్తి హోమం కానీ, హయగ్రీవ హోమం కానీ చేయించుకుంటూ ఉండటం, ఇలా చేస్తూ ఉంటే చాలా వరకు మార్పులు వస్తాయి. ఇక ముఖ్యంగా ఉద్యోగస్తులకి కొంచెం శ్రమ, ఇందాకే చెప్పుకున్నట్టుగా శ్రమ అధికంగా ఉండటం, అలాగే కొంత మార్పులు చేర్పులు అయితే కనపడుతున్నాయి. బట్ ఇవేవి అంత సిగ్నిఫికెంట్గా ఉంటాయని అయితే నేను చెప్పటం లేదు. కాబట్టి వీటి గురించి పెద్దగా మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే కనిపించటం లేదు. సో బేసిక్గా ఇవి మీరు చేసుకుంటే చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం. అలాగే మీ సంతానానికి సంబంధించి వారి యొక్క విద్య, ఉద్యోగ, వ్యాపారాలు, వైవాహిక జీవితం, వ్యాపారాలు ఇలాంటివి అనేక ఉంటాయి. ఇవి మీ వారి యొక్క వ్యక్తిగత జాతకం ప్రకారంగా మీరు తగిన విధంగా వారికి పరిహారాలు చేస్తే ఇంకా వారికి అనుకూలంగా ఉంటుందని గ్రహించాలి. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.